నాట్యం చేసిన కోతి. అనగనగా ఒక అడవిలో కోతి ఒకటి ఉంది. అది మహా అల్లరిది. మిగిలిన కోతుల కంటే తాను చాలా గొప్పదానని అనుకునేది. వాటితో ఎప్పుడూ పొగడించుకుంటూ ఉండేది. తాను వాటన్నింటిలోకి గొప్పది కాబట్టి అప్పుడప్పుడు గుంపుకు దూరంగా వెళుతూ అడవిలో ఒంటరిగా తిరిగేది. అదే అడవిలో చాలా తెలివిగల నక్క ఒకటి ఉన్నది. అది ఆహారం కోసం అన్ని చోట్ల తిరిగేది. ఆ నక్కకు దొరికితే అంతే సంగతులని అది వస్తుంటే మిగిలిన చిన్న చిన్న జంతువులన్నీ తప్పించుకుని తిరిగేవి. దాంతో అది సరైన ఆహారం తిని చాలా రోజులైంది. ఒకసారి ఆహారం కోసం తిరుగుతున్న నక్కకు బాగా పండ్లతో విరబూసిన మామిడి చెట్టు ఒకటి కనిపించింది. ఆ మామిడి పండ్లను చూడగానే దానికి తినాలని కోరిక పుట్టింది.
ఈ చెట్టు మామిడి పండ్లు చాలా రుచిగా ఉంటాయని అందరూ చెప్పుకోగా విన్నాను. ఇవాళ ఎలాగైనా సరే వీటిని తిని నా ఆకలి తీర్చుకోవాల్సిందే
అనుకుంది. కాని అవి అందనంత ఎత్తులో ఉన్నాయి. అయినా ఎగిరెగిరి వాటిని అందుకోవడానికి ప్రయత్నించసాగింది. ఎంత ఎగిరినా అవి అందడమే లేదు. కాని రుచికరమైన పండు ఒక్కటైనా తినాలన్న కోరిక దానికి గట్టిగా పెరిగింది. మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తూనే ఉంది. ఈ నక్క పడుతున్న కష్టాన్ని చూసి చెట్టు మీద కూర్చున్న అల్లరి కోతి పడి పడి నవ్వసాగింది. ఆ కోతిని చూడగానే నక్కకి ఒక ఆలోచన వచ్చింది.
నాకు మామిడి పండ్లు దక్కాలంటే ఈ కోతిని పొగడడం ఒకటే మార్గం
అనుకుని దానిని పొగడ్తలతో ముంచెత్తడం ప్రారంభించింది.
ఓ అందమైన కోతి మిత్రమా, నిన్ను చూడని ఈ కళ్ళెందుకు, నిన్ను పొగడని నోరెందుకు
అంటూ ప్రారంభించింది. అసలే పొగడ్తలకు పడిపోయే కోతి నక్క మాటలు వింటూ పొంగిపోయింది. నీ నడకలు చూసి నెమలి నడవడం నేర్చుకోవాలి. నువ్వు నడవడం కన్నా ఆ చెట్టుపైన నాట్యం చేస్తుంటే ఆ అందమే వేరు. నాకు నువ్వు చెట్టుపై నాట్యం చేస్తుంటే చూడాలని ఉంది అని నక్క అనగానే ఆ కోతి మురిసిపోయింది. ఆనందంతో చెట్టు కొమ్మల మీద అటూ ఇటూ గెంతడం మొదలుపెట్టింది. దాంతో బోలెడు మామిడి పండ్లు క్రిందకు పడ్డాయి. నక్క ఆనందానికి హద్దుల్లేవు. ఆ పండ్లన్నీ ఒక బుట్టలో వేసుకుంది.
ఓ ఈ వంకర కోతి, నీ పిచ్చి చేష్టలు చూడలేక చస్తున్నాం. చిచి, కాస్త ఆపుతావా
అంటూ మరో నాలుగు తిట్లు తిట్టి అక్కడి నుండి మామిడి పండ్ల బుట్టతో వేగంగా పరుగు తీసింది నక్క. ఊహించని ఈ చర్యతో అల్లరి కోతి కంగు తిన్నది. ఈ కథలో నీతేమిటంటే పొగడ్తలకు పొంగిపోకూడదు. పెద్ద పులి, నక్క, ఎలుగుబంటి కథ.
ఒక అడవిలో నక్క ఎలుగుబంటి చాలా స్నేహంగా ఉండేవి. నక్కకు ఆహారం దొరకపోయినా ఎలుగుబంటిది మంచి మనసు కావడంతో తనకి దొరికిన ఆహారంలో తన మిత్రుడికి కొంచెం పెట్టేది. అలా రెండూ ఎప్పుడూ అన్యోన్యంగా ఉండేవి. ఒకనాడు నక్క ఎలుగుబంటి కలిసి ఆహారం కోసం అడవిలో తిరుగుతూ ఉండగా ఆకలితో ఉన్న పెద్ద పులి ఒకటి వీటికి ఎదురైంది. పరిస్థితిని గమనించిన ఎలుగుబంటి నక్కతో, మిత్రమా, ఆ పెద్ద పులి మనవైపే వస్తోంది. దానికి చిక్కామంటే అంతే సంగతులు. నువ్వు నా వీపును కరుచుకో, నేను ఈ పెద్ద చెట్టును ఎక్కేస్తాను అన్నది. అప్పటికే భయంతో వణుకుతున్న నక్క ఎలుగుబంటి మాటలు వినగానే వేగంగా దాని వీపును పట్టుకుంది. ఎలుగుబంటి చకచకా చెట్టును ఎక్కేసింది. చెట్టుపైన కొమ్మల్లో ఎలుగుబంటి నక్క కదలకుండా ఉన్నాయి. చెట్టు క్రిందకి చేరిన పెద్ద పులి వాటి వైపే చూస్తూ అక్కడే కూర్చున్నది. ఎలుగుబంటి నక్క చెట్టు దిగనూ లేదు, పులి ఎంతకీ పక్కకు కదలనూ లేదు. అలా చాలా సమయం గడిచిపోయింది. చీకటి పడ్డాక ఎలుగుబంటి నక్కతో ఇలా అన్నది. మిత్రమా, ఆ పులి పంతం కొద్దీ ఇక్కడే కూర్చున్నది. ఇంత పెద్ద చెట్టును అది ఎక్కలేదు. అయినా రాత్రంతా మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనలో ఒకరు నిద్రిస్తే మరొకరు కాపలాగా మేల్కొని ఉండాలి.
సరే మిత్రమా
అన్నది నక్క. అప్పుడు ఎలుగుబంటి, వయసు పైబడ్డదానివి, ముందు నువ్వు నిద్రపో. అర్ధరాత్రి దాటాక నిన్ను నిద్రలేపి ఆ పైన నేను నిద్రపోతాను. నువ్వు కాపలా కాదు అని నక్కతో అన్నది. నక్క సరేనని గాఢంగా నిద్రపోయింది. ఎలుగుబంటి కాపలా కాస్తూ కూర్చున్నది. చెట్టు క్రిందనే వీటి కోసం ఆశగా ఎదురుచూస్తూ కూర్చున్న పెద్ద పులి కొంతసేపు అయ్యాక ఎలుగుబంటితో ఇలా అంది.
ఓ ఎలుగుబంటి మిత్రమా, నువ్వు ఆ నక్కకి కాపరివని నాకు తెలుసు. అయినా నా మాట విను. నువ్వు గాని ఆ నక్కను కిందకు తోసావంటే నేను దాన్ని తినేసి వేరే అడవిలకు వెళ్ళిపోతాను. నీకు ఆపద తప్పుతుంది. ఆ ముసలి నక్కకు ఆహారం తెచ్చిపెట్టే బరువు తగ్గుతుంది.
పులిరాజా, ఈ నక్క నాకు ఎంత మాత్రమూ భారం కాదు. నేను తినే ఆహారంలో కొంచెం మాత్రమే దీనికి ఇస్తున్నాను. ఇది నన్నే నమ్ముకుని బతుకుతోంది. నా మీద నమ్మకంతో ఇది ఎంత హాయిగా నిద్రపోతుందో చూడు. నేను దీన్ని మోసం చేయడం మహాపాపం అంటూ జవాబిచ్చింది ఎలుగుబంటి. అంతలోనే అర్ధరాత్రి దాటింది. ఎలుగుబంటి నక్కను నిద్రలేపి తాను పడుకున్నది. కొంతసేపటికి ఎలుగుబంటి నిద్రపోయిందని నిర్ధారించుకున్నాక చెట్టు క్రింద ఉన్న పులి ఈసారి నక్కను పలకరించింది.
నక్కబావా, నువ్వు మాంసం తిని ఎన్ని రోజులైందో కదా. నా మాట వింటానంటే ఓ సంగతి చెప్తాను. నువ్వు ధైర్యం తెచ్చుకుని ఆ ఎలుగుబంటిని కిందకు తోసేయి. నేను దాన్ని చంపి తిని మిగిలిన మాంసాన్ని నీకు పెడతాను. మీలో ఎవరినో ఒకరిని తినకుండా ఇక్కడ నుండి కదలకూడదని నేను ఎలాగూ నిశ్చయం చేసుకున్నాను. తెలివైన దానివి, ఆలోచించి నిర్ణయం తీసుకో
అంటూ నక్కను ప్రలోభపెట్టింది.
నక్క కాసేపు ఆలోచనలో పడింది. పెద్ద పులి నిర్ణయం ఎంత దృఢమైందో నక్కకు తెలుసు. తనకు ఆపద తప్పి ఆహారం దొరుకుతుందన్న ఆశతో ఎలుగుబంటిని అమాంతం కిందకు తోసేసింది. క్రింద పడ్డ ఎలుగుబంటి దగ్గరకొచ్చి పులి ఎగతాళిగా నవ్వింది.
చూశావా నక్క తెలివి? ఎంత చెప్పినా నువ్వు ఆ నక్కను కిందకి తోయలేదు. అది చూడు, నిన్ను ఊరకనే కిందకు తోసేసింది. ఇప్పటికే మించిపోయింది లేదు. నేను నిన్ను తినకుండా వదిలేస్తాను. మరిప్పుడైనా చెట్టెక్కి నక్కను కిందకు తోసేస్తావా?
అన్నది. పులిరాజా, ఆ నక్క ఎంతో కాలంగా నన్నే నమ్ముకుని బతుకుతోంది. ఈ రోజు నాదేదో చేసిందని దాని నమ్మకాన్ని నేను వమ్ము చేయను. నిజానికి దానిది మోసపూరితమైన ఒక ఆలోచనే తప్ప తెలివి కాదు. మోసం చేసిన వాడు తనంతట తానే నష్టపోతాడు. ఇక నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో అన్నది ఎలుగుబంటి. ఆ మాటలకు పెద్ద పులి చలించిపోయింది. అంత మంచి మనసున్న దానిని తను ఆ అడవిలో చూడనేలేదు.
మిత్రమా, నిన్ను తింటే నాకు మహాపాపం చుట్టుకుంటుంది. నాకు వేరే ఆహారం దొరుకుతుందిలే, నీవు వెళ్ళు
అని బయలుదేరింది పులి. ఎలుగుబంటి కూడా తన దారిన తాను వెళ్లిపోయింది. నక్క మాత్రం అటు చెట్టు దిగలేక ఇటు ఆహారమూ లేక అలమటించి చివరికి క్రిందికి దూకే ప్రయత్నంలో ప్రాణాలు పోగొట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చేయకూడదు. దోశ వ్యాపారి ధర్మయ్య కథ. రామాపురంలో ధర్మయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఆ ఊరి నడిబొడ్డున ఒక దోశల కొట్టును నిర్వహిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే 6 గంటలకే తన దుకాణాన్ని తెరిచేవాడు. ఆ దుకాణంలో దోశలు తినడానికి చాలా మంది వచ్చేవారు. అక్కడ దోశలు చాలా రుచిగా ఉండడం చేత అందరూ ఎగబడుతూ తినేవారు. ధర్మయ్య, నువ్వు వేసే దోశలు చాలా బావుంటాయి. పైగా చాలా తక్కువ ధరకే వాటిని అమ్మి మా ఆకలి తీరుస్తున్నావు అని అందరూ తృప్తిగా తింటూ ఉంటే ధర్మయ్య చాలా సంతోషించేవాడు. అలా తన కష్టంతో బాగా సంపాదించి ఆ చిన్న దుకాణాన్ని అతి తక్కువ సమయంలోనే పెద్ద హోటల్గా మార్చేశాడు ధర్మయ్య. అంతేకాదు, అంత పెద్ద హోటల్లో తను ఒక్కడే పనిచేయడం కష్టం కనుక గోపి, సోము అనే మరో ఇద్దరు పనివాళ్లను కూడా పెట్టుకున్నాడు. ఇక ఆనాటి నుండి ధర్మయ్య యజమాని కావడంతో గల్లాపెట్టి దగ్గర కూర్చుని టిఫిన్ తిన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేవాడు. అతని దగ్గర పనిలో చేరిన ఇద్దరు మిగతా పనులు చూసుకునేవారు. పని చేస్తున్న సోము దృష్టి ఎప్పుడు ధర్మయ్య దగ్గర ఉన్న డబ్బులు పెట్టి మీదే ఉండేది. ఒకరోజు పని చేస్తూ తన యజమానిని చూసి,
మనమేమో ఇలా కష్టపడుతూ ఉంటే అతనేమో దర్జాగా కూర్చుని డబ్బు సంపాదించుకుంటున్నాడు
అంటూ తనలో ఉన్న అసూయను బయటపెట్టేశాడు సోము. మన కష్టానికి నెలకు జీతం ఇస్తున్నారు కదా అన్నాడు బుద్ధిగా గోపి.
ఇస్తున్నాడు, కాని ఎంతకాలం ఇలా జీతానికి చేయాలి? అందుకే మనం కూడా ఇలా ఒక టిఫిన్ కొట్టు పెట్టుకుందాం
అంటూ తన ఆలోచన చెప్పాడు సోము.
అమ్మో, నా వల్ల కాదు అని తన అభిప్రాయాన్ని ఖచ్చితంగా చెప్పేశాడు గోపి. కాని సోము మాత్రం అలా ఆలోచిస్తూనే కొన్ని రోజులకి ధర్మయ్య దుకాణానికి దగ్గరలోనే సొంతంగా ఒక టిఫిన్ కొట్టు ప్రారంభించేశాడు. ధర్మయ్య కొట్టులో దోశ 10 రూపాయలైతే సోము మాత్రం 8 రూపాయలకే అమ్మేవాడు. అలా తక్కువ ధరకు అమ్మడం వలన ఆ ఊరి వాళ్లంతా సోము దుకాణంలో తినడం మొదలుపెట్టారు. కాని సోముకు పోను పోను డబ్బును చూసుకుని బాగా గర్వంతో పాటు పొగరు కూడా పెరిగింది. టిఫిన్ కోసం వచ్చిన వాళ్లను చాలాసేపు వేచి ఉండేలా చేసేవాడు. ఏదో ఒక విషయం మీద అందరితో గొడవ పెట్టుకుంటూ ఉండేవాడు. తర్వాత అతనికి పొగరుతో పాటు బద్ధకం కూడా వచ్చింది. ఒకరోజు సోము 8 గంటలైనా కూడా దుకాణాన్ని తెరవలేదు. అక్కడికి వచ్చిన వాళ్లంతా ఆ దుకాణం తెరవకపోవడంతో పక్కనే ఉన్న ధర్మయ్య దుకాణానికి వెళ్లారు. చాలా రోజుల తర్వాత వచ్చిన కస్టమర్లను చూసి ధర్మయ్యకు ఒక ఆలోచన వచ్చింది. తాను కూడా దోశ ఖరీదును 8 రూపాయలకు తగ్గించేశాడు. దాంతో రెండు దుకాణాల్లో రేటు ఒకటే కావడం, అదీకాక ధర్మయ్య దుకాణంలో దోశలు చాలా రుచిగా కూడా ఉండడంతో ఆ ఊరి వాళ్లంతా ఆనాటి నుండి మళ్లీ ధర్మయ్య టిఫిన్ కొట్టుకు వెళ్లడం ప్రారంభించారు. అలా సోము వ్యాపారం దెబ్బతిని ధర్మయ్య దోశ వ్యాపారం మునిపటిలా సాగుతూ నమ్మకంగా పనిచేసిన గోపీ జీతం రెట్టింపైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో ఎదగాలంటే గర్వం, పొగరు, అసూయ అనేవి అస్సలు ఉండకూడదు. కొంప ముంచిన కప్ప తెలివి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చెరువు. ఆ చెరువులో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. అది చెరువంతా తిరుగుతూ బెకబెకమని అరుస్తూ అల్లరి చేసేది. ఆ చెరువుకి దగ్గరలోనే ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు క్రింద ఉన్న కలుగులో ఎలుక నివసించేది. ఎలుక తన ఆహారం కోసం అడవంతా తిరిగేది. నీటిలో ఉండే కప్పకి నేల మీద ఉండే ఎలుకతో మంచి స్నేహం ఏర్పడింది. ప్రతిరోజు ఉదయాన్నే కప్ప చెరువులోంచి బయటకు వచ్చి చెట్టు క్రిందకు చేరి ఎలుక మిత్రుడిని కలిసేది. ఎలుక కూడా తన స్నేహితుడి రాక కోసం ఎదురు చూసేది. కలిసిమెలిసి అవి రెండూ బోలెడు కబుర్లు చెప్పుకునేవి.
నీవు వచ్చి మాట్లాడుతుంటే నాకు సమయమే తెలియడం లేదు. చాలా సంతోషంగా ఉంది.
అని సంబరపడేది ఎలుక. అలా సాయంత్రం వరకు చాలా సరదాగా గడిపి తిరిగి వచ్చేసేది కప్ప. రాను రాను వాటి మధ్య చిన్న చిన్న గొడవలు ప్రారంభమయ్యాయి. వాటికి కారణం ఎలుకపై కప్పకు చిరుకోపం రావడమే.
ప్రతిరోజు నేనే దాని దగ్గరకు వెళుతున్నాను, కానీ నా దగ్గరకు ఎలుక ఒక్కసారి కూడా రావడం లేదు. ఎలాగైనా నా మిత్రుడికి తగిన బుద్ధి చెప్పాలి
అనుకుని తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది.
ఒకరోజు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే సమయంలో తన పథకాన్ని అమలు చేయాలనుకుంది కప్ప. దానితో మాట్లాడి వచ్చేసే ముందు మిత్రుడు గమనించకుండా తన కాలికి ఎలుక తోకకి కలిపి తాడును కట్టేసింది. ఆ తర్వాత గెంతుతూ తను ఉంటున్న చెరువు వైపు వెళ్లసాగింది. అది గమనించిన ఎలుక తన తోకకు కట్టిన తాడును కొరికి తెంచబోయింది. కాని దానివల్లైతే కాలేదు. దాంతో తప్పనిసరి కప్ప వెనుకే వెళ్లాల్సి వచ్చింది. చెరువు దగ్గరకు చేరి నీళ్లలోకి కప్ప దిగగానే వెంటనే ఎలుక ఎగిరి దాని వీపు మీద కూర్చుంది. నీళ్లలో అలా కొద్ది దూరం వెళ్ళగానే ఎలుక బరువును కప్ప మోయలేక మునిగిపోసాగింది. ఇదంతా దగ్గరలోనే ఉన్న కొండ మీద నిలబడి చూస్తున్న గద్ద ఒకటి పైనుంచి రువ్వుని ఎగురుకుంటూ వచ్చింది. ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టి కొండ మీదకి తీసుకెళ్లిపోయింది. దాని తోకకు తన కాలిని కట్టుకున్న కప్ప కూడా ఎంత ప్రయత్నించినా కట్టును తెంపుకోలేకపోయింది. అది కూడా ఎలుకతో పాటే కొండ మీదకి చేరింది. కప్ప అనాలోచిత చర్య కారణంగా తనతో పాటే ఎలుక కూడా గద్దకు ఆహారమయ్యాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు మనతో పాటే మన మిత్రులకు హాని కలిగిస్తాయి. తప్పిపోయిన పిల్ల ఆవు. ఒకానొక ఊరిలో ఒక రైతు వద్ద ఆవు దూడ ఉండేవి. ఆ రైతు వాటిని చాలా బాగా చూసుకునేవాడు. రెండింటినీ దగ్గరలోని అడవిలోకి తోలుకుని వెళ్లి రోజంతా మేపేవాడు. అతనికి వేరే పనిపడినప్పుడు తల్లి బిడ్డలను ఆహారం కోసం స్వేచ్ఛగా విడిచిపెట్టేసేవాడు. వాటికి అలవాటైన చోటు కావడంతో అడవిలో ఎలాంటి భయం లేకుండా హాయిగా మేతమేసి సాయంత్రానికి తిరిగి ఇంటికి చేరేవి. ఇంటి దగ్గర కూడా బోలెడు మేత వేసేవాడు. ఆ ఆవు ఇచ్చే పాలను అమ్ముకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. అలా యజమాని బాగా చూసుకోవడంతో ఆవు దూడ, ఆవు బాగా పాలు ఇవ్వడంతో ఆ యజమాని చాలా సంతోషంగా ఉండేవారు. ఒకనాడు అతనికి ఇంటి దగ్గర పని ఉండడంతో ఆ ఆవు దూడలను అడవిలోకి మేత కోసం వదిలేశాడు. అవి రెండూ అడవిలోకి వెళుతున్నప్పుడు ఆ దూడ మెడలోని గంట అటూ ఇటూ కదులుతూ గట్టిగా శబ్దం చేయసాగింది. ఆ శబ్దం పదే పదే వింటూ విసుగు చెందిన ఆ దూడ తన తల్లిని
అమ్మా, నా మెడలో ఈ గంట ఎందుకమ్మా?
అని అడిగింది.
ఓ అదా, నీ రక్షణ కోసం. నీవు చాలా చిన్నదానివి కదా. ఎప్పుడైనా తప్పిపోతే నీవు ఎక్కడ ఉన్నది ఈ గంట శబ్దం విని కనిపెడతాము
అని జవాబిచ్చింది తల్లి ఆవు.
మరి నీ మెడలో గంట లేదెందుకని?
నేను పెద్దదానిని అయిపోయాను కదా. నాకు ఈ అడవిలోని దారులన్నీ తెలుసు. నేనెప్పుడూ తప్పిపోను. అందుకే మన యజమాని నాకు గంట కట్టలేదు
అన్నది ఆవు. తరువాత అడవిలోకి చేరి ఎంచక్కా మేతమేయసాగాయి ఆవు దూడలు. కొంతసేపటి తరువాత అటూ ఇటూ గంతులు వేస్తూ పరుగులు పెట్టసాగిందా దూడ.
అలా పరుగులు పెడుతున్నప్పుడు దానికి ఆ గంట చప్పుడు నచ్చేది కాదు. తల్లి ఏం చెప్పినా ఆ గంటను తనకు భారంగానే భావించిందా ఆవు పిల్ల. ఇక లాభం లేదని తల్లికి చెప్పకుండా ఆ గంటను తీసి అవతల పడేసింది. కొంతసేపు మేతమేస్తూ మరికొంతసేపు అల్లరి చేస్తూ తల్లికి దూరంగా వెళ్లిపోయి దారి తప్పిపోయిందా దూడ.
అమ్మా, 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 అమ్మా!
దూడ కనిపించకపోవడంతో చాలా చోట్ల వెతికింది ఆవు. ఇక వెతికి వెతికి లాభం లేకపోవడంతో ఏడుస్తూ ఆవు ఇంటికి చేరింది. ఒంటరిగా ఇంటికి చేరిన ఆవును గమనించిన యజమాని దూడ తప్పిపోయిందని పసిగట్టాడు. వెంటనే వేగంగా అడవిలోకి వెళ్ళాడు. ఇక్కడ అడవిలో దారి తప్పిపోయి ఎటు వెళ్లాలో తెలియక దిక్కులు చూస్తున్న దూడను ఒక తోడేలు చూసింది. భలే భలే లేత ఆవు పిల్ల, నాకు ఒంటరిగా బాగా చిక్కావు. ఇంతకాలం ఈ అడవి జంతువుల మాంసం తిని తిని మొహమొత్తింది. ఇవాళ చాలా రుచిగా ఉండే నీ మాంసం తిని నా ఆకలి తీర్చుకుంటాను అంటూ ముందుకు దూకింది. ప్రాణభయంతో దాని నుంచి తప్పించుకోవడానికి పరుగులు తీయసాగిందా దూడ. అలా అడవిలో చాలాసేపు పరుగులు పెట్టింది. చివరికి ఆ తోడేలుకు చిక్కే సమయానికి తన యజమాని అక్కడకు వెతుక్కుంటూ రావడం, అతని దగ్గర ఉన్న దుడ్డుకర్రతో తోడేలును ఒక్కటి ఇచ్చుకోవడంతో అది కాలు విరిగి అరుచుకుంటూ పారిపోయింది. ఆ తరువాత ఇంటికి చేరుకున్న ఆవు పిల్ల తల్లి చెప్పిన మంచి మాటలను లెక్క చేయకుండా గంట తీసేసి ఎంత పెద్ద తప్పు చేసిందో గ్రహించింది. తిరిగి యజమానితో మెడలో కొత్త గంటను కట్టించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, పెద్దవారు చెప్పే మాటలను పిల్లలు తప్పనిసరిగా వినాలి. కోడి కుక్క స్నేహం కథ. అనగనగా ఒక ఊరిలో కోడి కుక్క ఉండేవి. అవి రెండూ ఒకే యజమాని దగ్గర ఉండడంతో రెండింటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అవి రెండూ ఊరిలో కలిసి తిరిగేవి. ఆహారాన్ని కలిసి పంచుకుని తినేవి. వాటి స్నేహాన్ని చూసి ఊరిలో ఉన్న మిగిలిన జంతువులు, పక్షులు ఆశ్చర్యపోయేవి. ఒకరోజు కోడి కుక్క దగ్గరలో ఉన్న అడవిలోకి షికారికి బయలుదేరాయి. అడవిలో చాలాసేపు సరదాగా తిరిగాయి. అడవిని చూడడం మొదటిసారి కావడంతో వాటికి చాలా ఆనందంగా అనిపించింది. అలా మైమరిచి వెళుతూ వెళుతూ ఉంటే చీకటి పడిపోయింది.
అరే, చీకటి పడింది, మనం గమనించనే లేదు
అంది కోడి. ఇప్పుడెలా? అడవి జంతువులు వస్తాయో ఏమో అని భయపడింది కుక్క. కోడి తెలివిగా దగ్గరలో ఉన్న చెట్టు మీదకెక్కి కూర్చుంది. కుక్కేమో చెట్టు తొర్రలో దాక్కుంది. కొంతసేపటికి ఒక నక్క అటువైపుగా వచ్చింది. ఆహారం ఏమైనా దొరుకుతుందేమో అని అక్కడే చాలాసేపు కాచు కూర్చుంది. ఇక అక్కడే ఉండి లాభం లేదనుకుని వెళ్ళిపోతున్న నక్కకు చెట్టు మీద కూర్చున్న కోడి కనిపించింది.
ఆ కోడిని చూడగానే దానికి నోరూరింది.
కోడమ్మా కోడమ్మా, నా కోసం ఒక పాట పాడవా
అని అడిగింది. అంటూ కోడి పాట పాడింది. తన మిత్రుడి కోత వినగానే ఏదో ప్రమాదం పొంచి ఉన్నదని చెట్టు త్వరలో ఉన్న కుక్క జాగ్రత్త పడింది.
కోడమ్మా కోడమ్మా, చెట్టు దిగి వచ్చి పాడవా? నీకు మంచి బహుమతి ఇస్తాను
అంది నక్క. నక్క మోసం కోడికి అర్థమైంది.
నక్కబావా నక్కబావా, నా కాళ్ళు నొప్పుగా ఉన్నాయి, నేనిప్పుడు దిగలేను. నా ఇంకో స్నేహితుడు చెట్టు త్వరలో ఉన్నాడు, వాడిని అడుగు, బాగా పాడతాడు
అంది కోడి తెలివిగా.
ఓహో, త్వరలో మరొకడు ఉన్నాడా? ఎంచక్కా ముందు వాణ్ణి తిని ఆ తరువాత నీ సంగతి చూస్తా
అనుకుని నక్క ఆనందంగా చెట్టు త్వరలో మూతిపెట్టింది. లోపల ఉన్న కుక్క వేగంగా నక్కను గట్టిగా కరిచింది.
చచ్చాన్రో దేవుడోయ్
అని అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీసింది నక్క. తెల్లవారుగానే రాత్రి జరిగినది తలుచుకుని నవ్వుకుంటూ కోడి కుక్క సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాయి.